Ram Talk తిరిగి స్వాగతం. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ నిన్న పూణేలో విశ్వ గురువు భారత్ అనేటువంటి టాపిక్ మీద మాట్లాడాడు. చాలా ఒక స్టేట్స్మెన్ లాగా మాట్లాడాడు. అది వాళ్ళ లైమ్లైట్లోకి వచ్చింది, కానీ నాకు తెలిసి వాళ్ళు మొదటి నుంచి అదే చెప్తా ఉన్నారు. ఏంటంటే ఆయన చెప్పింది ఒక్కసారి మీకు ఇంపార్టెంట్ పాయింట్స్ మీ దగ్గర మీ దృష్టి తీసుకొస్తా. ఏంటనంటే రామ్ టెంపుల్ అనేది మన విశ్వాసానికి సంబంధించింది. రామాలయ నిర్మాణం జరగాలని చెప్పి రాముడి జన్మభూమిలో ప్రతి హిందువు కోరుకున్నాడు. కానీ ఆ పేరుతోటి ఇవాళ మత విద్వేషాలు, శత్రుత్వం, కొత్త కొత్త వివాదాలు హిందువులని చెప్పుకుంటూ వాటి పబ్బం గడుపుకోవటం అనేది మంచి పద్ధతి కాదు. చాలా చాలా స్పష్టంగా చెప్పాడు. భారతీయ సంస్కృతి అన్ని మతాలని, అన్ని దేవుళ్ళని, అన్ని రకాల విశ్వాసాల్ని గౌరవిస్తుంది. ఇదే ఉండాలని చెప్పి భారతీయ సంస్కృతిలో ఎప్పుడు చెప్పలేదు. కోఎగ్జిస్టెన్స్, ప్రతి ఒక్క విశ్వాసం ఉన్నవాళ్ళు కూడా కలిసి సహజీవనం చేసేటువంటి సంస్కృతి మనది. మెజారిటీ మైనారిటీలనే ఏం లేదు, అందరం ఒక్కటే. ప్రతి ఒక్కరూ వాళ్ళ ధర్మాన్ని పాటించేటువంటి హక్కు ప్రతి భారతీయుడికి ఉంటుంది, ప్రతి భారతీయుడికి ఉంటుంది. హిందువులు హిందువులు పాటించవచ్చు, ముస్లింలు ముస్లింలు పాటించవచ్చు, బుద్ధిస్టులు బుద్ధిస్టులు పాటించవచ్చు. దానికి ఎక్కడా కూడా ఎటువంటి పరిమితులు ఉండటానికి లేదు. మైనారిటీలు ఆందోళన చెందాల్సింది మన దేశంలో కాదు, మిగతా దేశాల్లో. మన దేశం, మన సంస్కృతి వేల సంవత్సరాలుగా అన్ని రకాల మైనారిటీలకి అత్యంత గౌరవాన్ని ఇచ్చింది, ఇస్తుంది. ఎవ్వరికీ ఇక్కడ అటువంటి అనుమానం ఉండాల్సిన పని లేదు. పూర్తి రక్షణ మైనారిటీలకు ఉంటుంది. అట్లానే కొంత ఎక్స్ట్రీమిజం, Aggressivism, aggressiveness, forcefulness, insulting other gods, అసలు ఇవి మన సంస్కృతే కాదు. చాలా చాలా స్పష్టంగా చెప్పాడు. మీరు అనొచ్చు ఆయన చెప్పింది కొన్ని కొంతమంది ఇతర దేశాల్లో ఉన్న సంస్కృతిని ఇక్కడ తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ మతమే ఉండాలి, వాళ్ళ ధర్మమే ఉండాలి, ఇంకొకటి కాదు, ఇది ఒక్కటే అంతిమం అనేటువంటి భావన మన భారతీయ సంస్కృతి కాదు. భారత్లో వాళ్ళు ఉండొచ్చు, వీళ్ళు ఉండొచ్చు, ఇంకొకరు ఉండొచ్చు. సహజీవనం చేద్దాం అందరం, తగాదలు పెట్టుకోవద్దు. కొత్త కొత్త మత విద్వేషాలు, మత వివాదాలు తీసుకొని తెచ్చుకోవద్దు. ఆలయాలు ఉన్నాయి మసీదుల కింద అనే పేరుతోటి చాలా చాలా ఒక ఒక రాజనీతిజ్ఞత, దేశం నిజంగా గర్వించదగ్గ పుత్రుడిలాగా మాట్లాడాడు మోహన్ భగవత్. ఒక్కసారి మీరు నా సబ్స్క్రైబర్స్ అందరూ ఎనిమిది రోజుల క్రితం నేను చేసిన వీడియోని ఒక్కసారి మీరు గుర్తు చేసుకోండి. ఏం చెప్పాను నేను ఆ రోజు? తంబునేల్, నా వీడియో తంబునేలు బీజేపీ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నా వీడియో టైటిలు నిరంతర మత ఘర్షణలు దేశ అభివృద్ధికి చేటు చూస్తాయి, చేటు చేస్తాయి. దీంతో ఆల్మోస్ట్ ఇవాళ మోహన్ భగవత్ చెప్పిందే, అఫ్కోర్స్ ఆయనంత గొప్పవాళ్ళం కాకపోవచ్చు, కానీ కానీ నా ఉద్దేశం ఏంటంటే ఎనిమిది రోజుల క్రితం నాకెందుకో అనిపించి నా ఆలోచనలు అందరితోటి పంచుకున్నా. దురదృష్టవశాత్తు నా డెడికేటెడ్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కింద పెట్టిన వ్యాఖ్యానాల్లో ఎక్కువ భాగం దాన్ని హర్షించలేదు, హర్షించల ఉన్నది చెప్తున్నాను నేను. కానీ నా భావం అది, వాళ్ళు హర్షించలేదు కదా నేను మార్చుకోదలుచుకోవట్లేదు. ఎందుకంటే ఇవాళ ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ మాట్లాడిన తర్వాత ఆ రోజు ఎనిమిది రోజుల క్రితం నేను చేసిన వీడియో చాలా చాలా ఓ కన్విక్టెడ్గా చేసినటువంటి వీడియో, డెడికేటెడ్గా నాకు అనిపించింది. దేశం కోసం కొన్ని కొన్నిసార్లు మరింత బాధ్యతగా ప్రవర్తించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కనీసం శంఖంలో పో పోసినప్పుడే తీర్థం అవుతుందని అందరికి తెలుసు కదా. ఆర్ఎస్ఎస్ చీఫ్ లాంటి మరి వ్యక్తే ఇవాళ ఆ మాట చెప్పినప్పుడు ఇప్పుడైనా సరే దయచేసి నేను ఏదైతే చెప్పానో ఎనిమిది రోజులు దాన్ని పునరాలోచించుకోండి. నేను చెప్పింది కరెక్టో తప్పో ఇంకొకసారి ఆలోచించుకోండి. దేశం నిరంతర మత ఘర్షణలతోటి రావణాకాష్టంలో ఉండటం అనేది మాత్రం మంచి పని కాదు, మంచి పని కాదు.
నా పాయింట్ ఏంటంటే, ఇదే టైంలో దీన్ని లాస్ట్ టైమే చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. అంత మాత్రాన మీరు తప్పులు జరిగేటప్పుడు ఖండించకుండా ఉండాల్సినటువంటి అవసరం లేదు. అప్పీజ్మెంట్ పాలిటిక్స్ని వ్యతిరేకించండి. ఈ తుష్టీకరణ, అప్పీజ్మెంట్ అంటే ఒక మతానికే ఎక్కువ హక్కులు ఇచ్చేటువంటి చట్టాలు ఏదైనా ఉంటే తొలగించండి, నాకేం అభ్యంతరం లేదు. అది మతద్వేషం కిందకి రాదు. అది అది మత వివక్ష లేని సమాజాన్ని నిర్మించేటువంటి దాని దిశగా దా దారితీస్తుంది అది. కాబట్టి వివక్ష లేని చట్టాల కోసం పోట్లాడండి, uniform civil code civil code కోసం పోట్లాడండి, అది మీ ప్రాధాన్యత కావాలా. అట్లానే పరమత ద్వేషాన్ని రగిలిస్తారు కొన్ని కొంతమంది. ఏంటంటే ఇంకో మతం అనేది కుదరదు, మైకుల్లోనే ప్రచారం చేస్తూ ఉంటారు వేరే మతాలకు వ్యతిరేకంగా. వాటిని ఖచ్చితంగా వ్యతిరేకించండి, ఖండించండి, ప్రభుత్వ చట్టాల ద్వారా నిర్దాక్షిణ్యంగా శిక్షించండి, ఏం సందేహం లేదు దానికి. అదే టైంలో ప్రపంచంలో ఇవాళ మన పొరుగు దేశం బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువులపై దాడిని ఖండించటమే కాదు, ఏ ఏ కోణంలో అవకాశం ఉన్నా వాళ్ళకి సహాయం చేయటానికి తోడ్పడండి. దాని గురించి కూడా ఎటువంటి మొహమాటం లేదు. కానీ ఇవాళ భారత్లో ఉన్న మసీదులన్నీ తవ్వాలి, ఎందుకంటే కింద దేవాలయ నమూనాలు దొరుకుతున్నాయని చూసేటట్టయితే అది చరిత్ర. చరిత్రని ఇప్పుడు మొత్తాన్ని తురిపేయటం మనకి సాధ్యం కాదు. ఎందుకనంటే ఎటువంటి ప్రకటనలు వస్తున్నాయంటే అజ్మీర్ షరీఫ్ ముస్లింలు చాలా పవిత్రంగా కొలుచుకుంటారు, కుతుబ్ మినార్, అట్లానే తాజ్మహల్, ఇవి కూడా ఒకనాటి దేవాలయాలు. వీటిని కూడా పరిశోధించండి, సర్వే చేయండి. నా దృష్టిలో ఇది అతివాదం కిందకు వస్తుంది. కాబట్టి అదే మోహన్ భగవత్ చెప్పింది. ఇది చరిత్ర, మనకు తెలియని వాళ్ళు ఎవరికి నేను లాస్ట్ టైమే చెప్పాను, ఇది దాన్ని సర్వే చేయాల్సిన పని లేదండి. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఉన్న దేవాలయ మసీదుల్లో ఎక్కువ భాగం దేవాలయాలు కూల్చి కట్టినయే. అందుకని చెప్పి ఇప్పుడు అవన్నీ తవ్వాలనుకునేటట్టయితే మీరు దాదాపుగా పదిహేడు పదహారు పదిహేడు శాతం ఉన్నటువంటి ముస్లింల మొత్తాన్ని ఎక్కడ పంపించలేం కదా. ఇప్పుడు వాళ్ళ మత భావాలు దెబ్బతీసుకోకూడదు కదా. అదే టైంలో వాళ్ళు అలా ప్రవర్తిస్తే మాత్రం ఖచ్చితంగా ఖండించండి. ఖచ్చితంగా మీ రక్షణ మీది, మీ హిందువులను రక్షించే బాధ్యత మీరు తీసుకోండి, నేను కాదంటలేదు. కానీ మీ అంతట మీరు రెచ్చగొట్టే పనులు మాత్రం చెయ్యొద్దు. ఇది ఎగ్జాక్ట్గా ఆర్ఎస్ఎస్ చీఫ్ భగవత్ చెప్పింది. నేను చెప్పింది కూడా అదే ఆ రోజు కూడా, మీ అంతటా మీరు రెచ్చగొట్టే పనులు చేయొద్దు.
ఆర్ఎస్ఎస్ చీఫ్ చీఫ్ ఇచ్చిన పిలుపుని అందరూ అందిపుచ్చుకోవాలండి. ఏమాత్రం దేశం మీద అభిమానం ఉన్నవాళ్ళు, సమాజం మీద గౌరవం ఉన్నవాళ్ళు, సామాజిక సామరస్యం కావాలనుకుంటున్న వాళ్ళు, మత సామరస్యం కోరుకుంటున్నటువంటి వాళ్ళు, ప్రతి వాళ్ళు కూడా ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ చెప్పిన దాన్ని అందిపుచ్చుకోవాలి, పిలుపుని ఆహ్వానించాలి. కానీ కొన్ని రాజకీయ పార్టీలు రాజకీయ కుతంత్రం చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే అదే జరిగిన రోజు వాళ్ళకి రాజకీయ ఉనికి పోద్ది, వాళ్ళ రాజకీయ ఉనికే పోద్ది. అందుకనేంటి దాన్ని ఒప్పుకోలేకపోతున్నారు, జీర్ణించుకోలేకపోతున్నారు. ఇప్పుడు స్టేట్స్మెన్ అంటే ఎట్లా ఉండాలి? అప్పుడు దానితో ఆయన చెప్పిన దాన్ని మేము కూడా ఆహ్వానిద్దాం, మనందరం కలిసి నుంచి ఇటువంటి మత వివాదాలు లేకుండా పనిచేద్దామని చెప్పి చెప్పాలి. ఆహ్వానించకపోగా ఆర్ఎస్ఎస్ మో ఆర్ఎస్ఎస్ చెప్పేది వేరు, చేసేది వేరు. అసలు ఏమిటిది? దీనివల్ల ఏంటి మీకు ఎక్కడ రాజకీయ మీ ఉనికి ఏదైతే ఇవాళ అప్పీజ్మెంట్ పాలిటిక్స్ చేస్తున్నారో ఆ ఉనికే మీ రాజకీయ పార్టీ ఉనికే దెబ్బతింది దెబ్బతింటుందేమోనన్నట్టు భయంతో మీరు ఇవాళ ఈ సామరస్య పిలుపుని అందిపుచ్చుకోలేకపోతున్నారు. దేశ ప్రజలు దీన్ని జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అట్లనే మీడియా కూడా బాధ్యతగా వ్యవహరించాలి. మీడియా ఇవాళ ఏంటంటే రెచ్చగొట్టే పని మీడియా కొన్ని మీడియా సంస్థలు చేస్తున్నాయి, ఖచ్చితంగా మానుకోవాలి. కొత్త విషయం వీళ్ళు చెప్పేది ఏంటంటే దేవాలయాలు మసీదుల కింద ఉన్నాయి ఉత్తర భారతంలో అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఏంటంటే కడుపు తరుక్కుపోద్ది. బక్తియార్ ఖిల్జీ నలంద విశ్వవిద్యాలయం ఎన్ని అంతస్తుల నా విశ్వవిద్యాలయం నెల రోజులు తగలబడిపోతూనే ఉన్నాయి పుస్తకాలు, దాన్ని కూల్చాడు. అందరికీ బాధగానే ఉంటుంది. ఇవాళ ఏం చేయగలం? అది చరిత్రని చరిత్రగా మనం ప్రిజర్వ్ చేసుకుందాం అంతవరకే. ఇవాళ అవన్నీ తవ్వటానికి అవకాశం లేదు. మన లక్ష్యం ఒక్కటే కావాలి, రెండు వేల నలభై ఏడు కల్లా భారత వికసిత భారత్ కావాలి, దేశం అభివృద్ధి చెందినటువంటి దేశంగా మారాలి. ఇప్పుడున్నటువంటి పర్ క్యాపిటా ఇన్కమ్ ఇప్పటికి పది రెట్లైనా పెరిగేట్లు పెరిగే పరిస్థితికి మనం తీసుకెళ్ళాలి. అందరి జీవితాలు బాగుపడాలి. హిందువులు ఐక్యంగా ఉండండి, తప్పులేదు, కానీ అతివాద ధోరణులకు మాత్రం లోను కావద్దు. అతివాద ధోరణులు దేశాన్నే ముందు దెబ్బతీస్తాయి. కాబట్టి మత సామరస్యం, నిజమైనటువంటి మత సామరస్యం అనేది అవతల వాళ్ళని ద్వేషిస్తే రాదు. మీరు జాగ్రత్తగా ఉంటూ చాలా బ్యాలెన్స్డ్ అప్రోచ్ తీసుకున్న రోజు మత సామరస్యం, అవతల వాడు తప్పు చేస్తే దాన్ని విమర్శించండి, అంతేకాని మీ అంతటా మీరు మాత్రం అటువంటి తీసుకునేటువంటి కొన్ని శక్తులు ప్రతి చోట ఫ్రింజ్ ఎలిమెంట్స్ ఉంటాయండి, వాటికి వాటిని మెయిన్ స్ట్రీమ్లోకి తెచ్చుకోవద్దు.
భారత్ వై ఏదో యూనిటీ ఇన్ డైవర్సిటీ, వైవిధ్యభరితమైనటువంటి భారత్ని మనం ఒక్కటిగా చూడటానికి, ఒక్కటిగా నడపటానికి మన వంతు ప్రయత్నం మనం చేద్దాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.